గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మీ అందరికీ తెలిసిన న్యూస్ ఎక్కువ చెప్పక్కర్లేదు. ఏమిటో తెలుసా? హైదరాబాద్లో ఒక ఆడపిల్ల తన ప్రియుడితో కలిసేసి కన్న తల్లిని చంపించేసింది. అందరూ తెలుసు కదా, న్యూస్లో వచ్చేస్తుంది ఆ విషయం. అందులో ఆశ్చర్యపోయే విషయం ఏంటో తెలిసిన, ఆ అబ్బాయి ఒప్పుకోలేదు హత్య చేయడానికి. ఆ అబ్బాయి ఏదో డీజేలో పనిచేస్తాడట. ఈ అమ్మాయి ఏదో చదువుతుందనమాట. తల్లి ఉంది, ఇంకొక చెల్లెలు కూడా ఉంది, తండ్రి లేడు. తండ్రి ఎప్పుడో పోయాడు. ఈ అమ్మాయికి పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తల్లి ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ వ్యక్తి ద్వారా ఇంకొక కూతురు కలిగింది. ఆ తర్వాత ఆ వ్యక్తి కూడా యాక్సిడెంట్లోనేమో పోయాడు, రెండో భర్త కూడా. ఈవిడ ఆ కూతురు ఈ కూతురు ఇద్దరిని తీసుకొని హైదరాబాద్లో నివాసం ఉంటుంది. ఆ పెద్ద కూతురు ఇన్స్టాగ్రామ్ ద్వారా హైదరాబాద్లోనే డీజేలో పనిచేసే ఒక అబ్బాయితోటి పరిచయం అయ్యి, ఆ ఇన్స్టాగ్రామ్ పరిచయం కాస్త ప్రేమగా మారిపోయి చాటింగ్లు అవన్నీ చేసుకునే సిచ్యువేషన్కి వచ్చేసింది. చాటింగ్లు డేటింగ్లు అవన్నీ చేసేసుకొని ఆ ప్రేమకి తల్లి అడ్డం పడుతుంది. అంటే ఏందా ప్రేమ? ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్లు మాట్లాడుకోవాలా, రెయిన్బోలు చాట్ చేసుకోవాలా, వీడియో కాళ్ళు, న్యూడ్ వీడియో కాళ్ళు, అంటే నగ్నంగా ప్రియుడికి వీడియో కాల్ చేయడం. అసలు ఇది నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇట్లాంటి మానసిక స్థితి ఎలా ఉంటుందో ఆడపిల్లలు అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నగ్నంగా వీడియో కాల్ చేయడం ఏంటో. మొన్న కూడా నేను న్యూస్లో చూస్తాను రెగ్యులర్గా అనమాట. నగ్నంగా ఈ పిల్ల వాడితోటి వీడియో కాల్ చేస్తుంది, అదేమో వాడు రికార్డ్ చేస్తాడు. రికార్డు చేసి, నువ్వు నగ్నంగా చేసిన కాల్లో నా దగ్గర రికార్డు ఉంది, నువ్వు రా. వెళ్తే వీడేమో గ్యాంగ్ రేప్, వీడు వీడి స్నేహితులు అందరూ కలిసి ఆ పిల్లని గ్యాంగ్ రేప్ చేయడం. అసలు ఈ నగ్నంగా వీడియో కాల్స్ ఎట్లా ఒప్పుకుంటారో ఆడపిల్లలు, ఎలా మాట్లాడుతున్నారో, వీళ్ళకి భయం ఎందుకు లేదో, సిగ్గెందుకు లేదో, ఆలోచన ఎందుకు లేదో, మొహమాటం ఎందుకు లేదో, వీళ్ళకి ఇది పనిచేయదా, ఏమి నేర్చుకున్నది? నాకు ఈ నగ్నంగా ఈ వీడియో కాల్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయం ఇప్పటికీ అర్థం కాదు. ఇలా ఎలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. ఏదో ఫోన్లో కబుర్లు అంటే ఏదో ఆ వయసు చెప్పుకున్నారు పోనీలే అనుకోవచ్చు, అది వేరే విషయం. అసలు బట్టలు లేకుండా మగపిల్లలకు ఫోన్లు చేసి వీడియో కాల్స్ మాట్లాడటం ఏమిటో, ఎంత హీనమైన నీచమైన మానసిక స్థాయి అండి. అందులో చదువుకునే ఆడపిల్లలది. తల్లిదండ్రులు ఇంకొక రూమ్లో పెట్టుకొని ఇంకొక రూమ్లో కూర్చొని ఇంట్లో వీళ్ళు ఈ పనులు చేస్తున్నారంటే అసలు ఎంత హీనమైన నీచమైన మానసిక స్థాయి ఇలా పనులు చేస్తే ఆడపిల్లలది. నాకు ఎప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది ఈ విషయం. సరే, విషయానికి వస్తా. ఇవన్నీ చేసుకోవడానికి తల్లి అడ్డంగా ఉందంటే ఇంట్లో. ఆ పిల్ల ఏం చేస్తున్నాడో లెక్క లేకుండా వాడిని పిలిచి, నువ్వు చంపేయి మా అమ్మని అంటే వాడు భయపడ్డాడు. చంపాను కానీ చంపుతారు, వాడు భయపడిపోయాడు అనమాట. భయపడి నేను చంపను అంటే, నేను సూసైడ్ చేసుకొని నిన్ను ప్రేమించి నేను ఆత్మహత్య చేసుకున్నాననేసి సూసైడ్ నోట్ రాస్తా, కాబట్టి ఇది నీకు అవ్వకుండా ఉండాలంటే నువ్వు మా అమ్మని చంపేయని ప్రియుడిని బెదిరించింది ఈ పిల్ల.
దాంతో వాడు నేను ఇప్పుడు ఈమెను చంపకపోతే ఇది చచ్చిపోయి నా పేరు రాసి నేను ఇరుక్కుపోతాను, అదేదో దీన్నే చంపేద్దాంలే అనేసి ఆ చంపేసి అంతకంటే వర్ణించలేను. అది ఎవరు కూడా చదువుకోండి, లేదంటే న్యూస్లో వస్తుంది, చూసుకోవాలి. కొన ఊపిరితో ఉంటే కూడా దారుణ దారుణంగా చంపించి తల్లి కొన ఊపిరితో ఉంటే కూడా ఏమాత్రం కనికరం లేకుండా అత్యంత కిరాతకంగా ఆ పిల్ల పంతొమ్మిది ఏళ్ళ డీజేలో పనిచేస్తే తన ప్రియుడితోటి హత్య చేయించేస్తుంది కన్న తల్లిని ఇంట్లో. ఇక అక్కడి నుంచి మనం చెప్పుకునేది పాఠశాలలో రామాయణం చెప్పడం లేదు, పాఠశాలలో భారతం చెప్పడం లేదు, భగవద్గీతలు చెప్పడం లేదు, కాబట్టి ఈ పరిస్థితులు షరా మామూలు ఇవన్నీ చెప్పుకుంటాం. కానీ అండి ఈరోజు మాత్రము నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పబోయే విషయం కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆలోచించండి మీరు కూడా, నేను చెప్పానని కాదు, ఈ వీడియో వింటూ ఆలోచన కూడా చేయండి, నిజమా కదా. మీరు ఇప్పటి నుంచి బ్లాక్ అండ్ వైట్ సినిమాలకు వెళ్ళండి ఒకసారి. బ్లాక్ అండ్ వైట్ సినిమాలు కూడా మంచి క్లాసికల్ మూవీస్ ఉన్నాయి, యాక్షన్ మూవీస్ ఉన్నాయి, థ్రిల్లర్ మూవీస్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ విపరీతంగా ఒక హత్య ఎన్ని రకాలుగా చేయొచ్చు, అలాగే ఆ హత్య జరిగిన శవాలు ఉంటాయి కదా, బాడీలను చూపించడము, లేకపోతే ఈ హంతకుడి మానసిక స్థితుల గురించి విపరీతంగా చూపించడము, ఎంత వివరంగా ఎంత తెలివితేటలుగా హత్య చేసేయచ్చో, ఎలా పూర్తి చేయొచ్చు, ఇవన్నీ కూడా చాలా తెలివిగా చూపించడము, చాలా ప్లాన్డ్గా చూపించడము, ఇవన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్ సినిమాలో లేవండి. మీరు చూడండి కావాలంటే. ఏదో జరుగుండేది, తర్వాత ఆ అనేవాళ్ళు ఇంకక్కడికి ఆ సీన్ కట్ అయ్యేది, ఇహ మిగతా రెండో సీన్ ఏదో యాడ్ అయ్యేది. ఇప్పుడు అలా కాదు, ఎంత వివరంగా చెయ్యొచ్చు, రకరకాల యాంగిల్స్లో అంత న్యాచురల్గా జరిగిపోతున్నంత న్యాచురల్గా తెగ చూపించేస్తున్నారు, విపరీతంగా చూపించేస్తారు. ఆల్మోస్ట్ ప్రతి సినిమాలోనూ ఈ సీన్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది చూసి యువత పైన ఎంత అద్భుతంగా, ఎంత చక్కగా, ఎంత నీట్గా, క్లీన్గా హత్యలు చేయొచ్చు అనేసి తెలుసుకుంటున్నారు. ఇవాళ కుర్రకారికి కూడా హత్య చేయడం అంటే లెక్కలేదు. మానభంగాలు, రేపులు కూడా ఎంత గొప్పగా చేయొచ్చో, ఎలా చేయొచ్చో, అవతల ఆడపిల్ల పెనుగులాడుతుంటే కూడా ఎలా పట్టుకొని ఎలా చేయొచ్చో నీట్గా ఆల్మోస్ట్ లాస్ట్ సీన్ వరకు సినిమాల్లో చూపిస్తుంటే కుర్ర వెధవలు నేర్చుకోక ఏం చేస్తారు చెప్పండి. అర్థమవుతుంది కదండి. చూడండి, బ్లాక్ అండ్ వైట్ సినిమాలు కొంచెం ఇష్టమైన సినిమాల్లో కూడా ఇలాంటివి ఏదైనా ఈ చంపుకోవడాలు, సాగొట్టుకోవడాలు ఉంటే అది ఏమో ఏదో ఒక యాక్షన్ లాగా తీసి హా అనేవాళ్ళు అయిపోయేది, అక్కడికి అయిపోయేది. ఆ తర్వాత పోలీసులు ఈ పరుగులు పెట్టడము ఇంతవరకు అయిపోయేది అనమాట. ఇప్పుడు అలా కాదు, దృశ్యము లాంటి కొన్ని సినిమాలు వచ్చాయి. ఎంత తెలివిగా మర్డర్ చేయొచ్చు, ఎలా దాచిపెట్టొచ్చు, పోలీసులకి వాళ్ళందరూ ఎంత ఇన్వెస్టిగేట్ చేసినా కూడా ఎంత కామ్గా ఉండొచ్చు, అద్భుతంగా చూపిస్తే ఆశ్చర్యం ఏంటంటే సినిమాలకి హిట్ అయ్యి దానికి సీక్వెన్సులు తీస్తున్నారు. అలాంటి సినిమాలకు సీక్వెన్స్లు వస్తాయన్నమాట. ఎంతసేపటికి దాంట్లో ఉన్న హీరో ఏదో మనకు నచ్చినవాడు, మనం మెచ్చిన అభిమాన హీరో, స్టోరీ బాగుందనే ఆలోచన తప్పితే ఇలాంటి సీన్లు విపరీతంగా చూపించడం వల్ల, ఇలాంటి కథలు చూపించడం వల్ల సమాజం మీద, అందులో ఎదుగుతూ ఉన్న యువత పైన ఎలాంటి ప్రభావం పడుతుంది ఆలోచించే పరిస్థితిలో మనం లేము. తెగ చూసేస్తాము, ఆ సీన్లు బాగుంటాయి, ఆ డైలాగులు బాగుంటాయి. మన అభిమాన నటుడు మర్డర్ చేసినా కూడా నీతిమంతుడే, మన అభిమాన నటులు నటీమణులు ఎంత అశ్లీలంగా ప్రవర్తించినా ఎలాంటివి చేసినా కూడా అవన్నీ కూడా గొప్ప నిజాయితీగా ధర్మం కోసం చేసినవి అని మనం అనుకోని అక్కడ సర్దుకుంటాం. కానీ ఆ సినిమా డైరెక్టర్లు కెమెరాలు పెట్టి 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 ఆ సీన్లు తెగ చూపించేసేసి దాన్ని గొప్పగా చూపించేసేసి గొప్పగా మలుపులు తిప్పి ఈ విధంగా చూపించడం వలన చూసే ఈ తరపు యువత అలాగే బాలబాలికల్లో వాళ్ళ వాళ్ళ మనసు పైన ఎలాంటి ప్రభావం పడుతుంది ఎవరికి పడట్లేదు. విపరీతమైన హింస, విపరీతమైన హత్యలు, విపరీతమైన రౌడీయిజం, విపరీతమైన పోట్లాటలు, కొట్లాటలు, ఫైటింగ్లు, స్టంట్లు బాగా ఎక్కువైపోయింది సినిమాల్లో. ఎంత గొప్ప హీరో అవ్వాలనుకుంటే అన్ని ఫైట్లు, అంత యాక్షన్ అన్నీ చూపించాలి. ఒంటి చేత్తోటి వంద మందిని చంపాడయ్యాలి. అర్థమవుతుందా? సమాజంలో మనం ఒకడిని చంపేస్తే ద్రోహి, హంతకుడు అంటాం. సినిమా వాడు మళ్ళీ ఇంకా ఇంకొక డైరెక్టర్ ఉంటాడు అనమాట. ఆయన సినిమాకు ఒక విధమైన ఆయుధం రెడీ చేసేస్తాడు హీరో కోసం. అది పట్టుకొని ఘోరంగా చంపి ఆ రక్తం ఈ హీరో మొహాన పడి ఎన్ని హత్యలు చేసిన వాడేమో హీరోగా మిగిలిపోతాడు. ఈ హత్యలు చేసే వాళ్ళందరూ సినిమాల్లో హీరోలుగా చూపిస్తూ ఉంటే మన కొర్రకారు హత్యలు చేసి హీరోలు అవుదామని అనుకోరా చెప్పండి? అందులో తప్పే ఉందండి. ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఎలాంటి సినిమాలు వస్తున్నాయి? ఆల్మోస్ట్ ప్రతి సినిమాలో మన అభిమాన హీరోలు చేసేది ఏమిటి? కత్తో గొడ్డలో పట్టుకొని నరుకుతా కొరుకుతా అని డైలాగు. అది చూసి ఈ రోజుల్లో కుర్రవాళ్ళకి, ఒకప్పుడు మన చిన్నతనంలో ఎవరైనా చనిపోతే చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలంటే భయం మనకి. పిల్లల్ని ఏం తీసుకెళ్తాం, అని తీసుకువెళ్ళే కూడా కాదు, పెద్దవాళ్ళు వాళ్ళు వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు. అలాంటిది ఈరోజు కుర్రకారు యువత చంపేయాలంటే కూడా ఒక నిమిషం పని ఎంతసేపు అనే స్థితికి వచ్చేసిందంటే ఈ భారతము సినిమాలు కాదా? ఆలోచించండి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం చెప్తున్నా, యువతని చెడగొడుతుంది, ఆడపిల్లల్ని నాశనం చేస్తుంది, ఆడపిల్లలతోటి మగపిల్లలతోటి చిన్న వయసుకే మర్డర్ చేపిస్తుంది. పదహారేళ్ళ కుర్ర వెధవ పదిహేను ఏళ్ళ ఆడపిల్లల్ని వాడు వాడు ఫ్రెండ్స్ మొత్తం కలిపి మొత్తం అందరూ గ్యాంగ్ రేప్ చేశారంట. పదహారేళ్ల కుర్రాళ్ళు నలుగురు చేరి ఒక పిల్లని గ్యాంగ్ రేప్ చేశారంటే పదహారేళ్ల కుర్ర సన్నాసికి రేపే కాదు గ్యాంగ్ రేప్ కూడా చేయొచ్చని ఆలోచన ఎలా కలుగుతుందండి? సినిమాలు చెడగొట్టేస్తున్నాయి పిల్లల్ని, యువతని. ఈ రోజు వచ్చి ఈ రోజులో వచ్చే ప్రతి సినిమా ప్రతి సినిమా యువతని చెడగొట్టేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ స్టాండ్ తీసుకొని చెప్తున్నాను. ఈ రోజుల్లో వచ్చే ప్రతి సినిమా యువతని చెడగొట్టేస్తుంది. దేవుడి పేరుతో వచ్చే సినిమాలు కూడా జనాల్ని, హిందువుల్ని పక్కదారి పట్టేలాగా చేస్తున్నారు. కాబట్టి చెప్తున్నా, రోజు కాసేపు పిల్లల దగ్గర తల్లిదండ్రుల పర్యవేక్షణ అవసరం. తల్లిదండ్రులు మంచి పుస్తకాలు అందించడము, వీళ్ళు చదువుతూ వాళ్ళతో చదివించడము, మంచి మంచి విషయాలు నేర్పించడము, మంచి మంచి ప్రదేశాలకు తీసుకెళ్ళడము, మానవీయ సంబంధాలు ఎలా మెరుగుపరుచుకోవాలో వీళ్ళు ఆచరించి చూపించడము, ఇవన్నీ ఈ రోజుల్లో పాత రోజుల్లో అక్కర్లా, అందరితో చూసి నేర్చుకునే వాళ్ళు ఇవి లేని కూడా లేవు. ఇవాళ ప్రత్యేకమైన క్లాసులు పెట్టి మరీ తల్లిదండ్రులు నేర్పాలి. నేర్పడానికి ముందు తల్లిదండ్రులు అలా ఉండాలి. తల్లిదండ్రులు కానీ పిల్లల విషయంలో శ్రద్ధ పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం నేర్పాలి అని ఒక శ్రద్ధ, విచక్షణ, వివేకం తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ పాడైపోతారండి. ఎందుకంటే నేర్పడానికి తల్లిదండ్రులు ఉండొచ్చును, కొందరికి ఉన్నా నేర్పకపోవచ్చును. కానీ సినిమాలు బ్రహ్మాండమైన విషయాలు యువతకు నేర్పి యువతని ఎంతగా పాడు చేయాలో అంతగా పాడు చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఆ పసి చేతులతో మర్డర్లు మానభంగాలు కూడా చేపించి ఆ యువతని నడి రోడ్డు మీద నుంచోబెడతాయి, ఉరికంబం కూడా ఎక్కిస్తాయి. మన సినిమాలు అంత గొప్పవి, మనం ఆదరిస్తాం. హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ ఏమిటి, ఒక్కొక్క సినిమా తీయి తీసి రిలీజ్ అవ్వడమే ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్, వెయ్యి కోట్ల టర్న్ ఓవర్ చూపించింది, బాక్స్ ఆఫీస్ బద్దలైంది అనేసి మనమే చెప్పుకుంటాం. ఈ సినిమాలు వాళ్ళ డబ్బులు తెచ్చి పెడుతున్నాయి, మన ఇల్లు గుల్ల చేస్తున్నాయి, మన యువతను నాశనం చేస్తున్నాయి. తెలుసుకోవాలండి, ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పినంత కరెక్టా కదా? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.